హలో అందరికీ, ఇది వచ్చేసి చికెన్ పకోడాకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ అయితే నేను నీట్గా క్లీన్ చేసుకుని ఈ సైజులో పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు కూడా ఎక్కువగానే తీసుకున్నాను. దీంట్లో ఒక పెద్ద స్పూన్స్ త్రీ స్పూన్స్ వరకు శనగపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు కారం కూడా త్రీ స్పూన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం నువ్వులు, కొంచెం పసుపు, ఒక స్పూన్ ఆయిల్, నెక్స్ట్ ధనియా జీరా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే తీసుకుని ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. సో ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు చూసారు కదా, ఇలా ఒక్కొక్క పీసు సపరేట్గా మంచిగా మసాలా అంతా పట్టి ఉంటుంది. దానికోసం మ్యారినేట్ చేసామన్నమాట హాఫ్ అన్ అవర్ ముందు. చూసారు కదా, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోండి. వెంటనే గట్టి పెట్టి కలిపేయొద్దు, మొత్తం పీసెస్ అంతా విడిపోతాయి.